కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ పద్నాలుగున హన్మకొండకు వస్తుంది. First factory outlet.
Hi viewers, welcome to Aadhan. మరొకొండం నేను మీ ప్రసాద్. కలెక్టర్ల సమావేశంలో బాబు పవన్ల ఆగ్రహం. సో వారిద్దరూ ఎందుకు ఆగ్రహం చెందవలసి వచ్చింది? కలెక్టర్లలో లోపం ఏమైనా ఉందా? అసలు ఏ ఏ అంశాలపైన చర్చ జరిగింది? వీళ్ళు ఎటువంటి అభిప్రాయాన్ని తెలియజేశారు అనే అంశాలన్నీ కూడా మనం విశ్లేషించుకుందాం. దానికంటే ముందుగా ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది కదా, ఈ ఆరు నెలల పరిపాలనా తీరుపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిన్న కలెక్టర్ల సమావేశం జరిగింది. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి pawan kalyan గారు ఇద్దరు కూడా ఆ సమావేశంలో ఉన్నారు. ప్రధానంగా ఏంటి అంటే chandrababu నాయుడు గారు ఏం మాట్లాడారో ముందు చర్చించుకుందాం. సో ఆంధ్రప్రదేశ్కి అంటే వైజాగ్కి గూగుల్ కూడా వచ్చింది. గూగుల్ రావడం అంటే ఆషమాషి వ్యవహారం అండి. అటువంటి సంస్థ మరి ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడుతుంది అంటే దానికంటే శుభపరిణామం ఇంకేదైనా ఉంటుందా? సో అట్లాగే అనేక రకాలైన సంస్థలు ఆంధ్రప్రదేశ్కి రావడానికి, పెట్టుబడులు పెట్టడానికి కూడా మక్కువ చూపిస్తూ ఉన్నారు. సో ఇప్పటికే నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి రానున్నాయి. సో ఈ తరుణంలో సుమారుగా నాలుగు లక్షల మందికి ఉపాధి లభించే అవకాశం ఉంది. వాళ్ళు పెట్టుకున్న టార్గెట్ ఎంతండి? ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పేసి. సో ప్రభుత్వం ఏర్పడి ఎంతకాలం అవుతుందండి? ఆరు నెలలు మాత్రమే. ఈ ఆరు నెలల్లోనే ఈ విధంగా వీళ్ళు కష్టపడతా ఉన్నారు. నారా లోకేష్ గారు తన IT శాఖకి న్యాయం చేకూర్చేలాగా, వన్నె తెచ్చేలాగా ఆయన వెళ్ళి గూగుల్ సంస్థ వాళ్ళతో మాట్లాడి ఒప్పించి తీసుకొచ్చారు అంటే అది సాధారణమైన విషయం అండి ఒకటి. ఇక దాని తర్వాత ఇక మిగతా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉపాధి వచ్చేలాగా అనేక రకాలైన పెట్టుబడి సంస్థలను కానీ పరిశ్రమలు కానీ తీసుకురావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు, కన్విన్స్ చేస్తున్నారు, తీసుకొస్తూ ఉన్నారు. ఇక దాని తర్వాత మరి ఏదైతే పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మరి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ల పంపిణీ చేయడం కావచ్చు, అట్లాగే ఏదైతే స్కూల్కి సంబంధించిన వ్యవహారంలో ఇటీవల మెగా టీచర్స్ మీటింగ్ కూడా కండక్ట్ చేశారు కదా, దానికి సంబంధించింది కావచ్చు. ఇట్లా వీళ్ళ కమిట్మెంట్ అంటే ఏ విధంగా మేము సేవ చేయాలి అని చెప్పేసి ప్రజలు ఉన్న నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలకి వీరికి గెలిపించారు అంటే ఎంత నమ్మకం లేకపోతే వీళ్ళని గెలిపిస్తారు అర్థం చేసుకోండి. మరి అటువంటి తరుణంలో మరి ఇక్కడ ఆ నాయకులకి కమిట్మెంట్ ఉంటే సరిపోతుందా? మరి ఆ బ్యూరోక్రాట్లో ఉన్న కలెక్టర్లు కావచ్చు, అట్లాగే ఐపీఎస్లు కావచ్చు, అంటే సదరు ఎస్పీలు, వీళ్ళందరూ కూడా కోఆపరేట్ చేయాలిగా. వాళ్ళందరూ చేయకుండా వీళ్ళు ఏం చేయలేరుగా. ఇప్పుడు ఏదైనా అధికారులకి దిశానిర్దేశం చేయవలసింది ఎవరు? ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, లేదా ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులు. సో వాళ్ళు వాళ్ళు ఆదేశాలు ఇచ్చినా కానీ వీళ్ళు చూసి చూడనట్టు, పట్టి పట్టినట్టు, విని విన్నట్టు ఉంటే నిన్న జరిగింది అదే.
ఇక్కడ ఓ ప్రక్కన వీళ్ళు కమిట్మెంట్తో ముందుకు వెళ్ళాలి, ప్రజల మన్ననలు పొందాలి, ప్రజలు మనకు మంచి మ్యాండేటరీ ఇచ్చారు కాబట్టి మనం మంచి సేవ చేయాలి అనే అనే దృఢ సంకల్పంతో వాళ్ళు పనిచేస్తూ ఉంటే ఓ ప్రక్కన మీరు ఈ విధంగా చేస్తారా అని చెప్పేసి chandrababu Naidu గారు చాలా ఘాటుగానే స్పందించారు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోయాయి, మొత్తం భ్రష్టు పట్టిపోయాయి, అసలు ఆ బ్యూరోక్రాట్స్ కూడా అదే రకంగా తయారయ్యారు, ఇంకా ఆ వాసన పోలేదు అని మరలా chandrababu Naidu గారు మొత్తుకోవడం జరిగింది. సో ఈ విధంగా చేస్తే ఉపేక్షించేది లేదు అంటూనే మరికొన్ని అంశాలపైన ప్రస్తావించడం జరిగింది. ప్రధానంగా ఏంటి అంటే ప్రజా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి అటు pawan kalyan గారు జనవాణి కావచ్చు, ఇటు తెలుగుదేశం పార్టీ ప్రజాదర్బార్ కావచ్చు, ఇవి నిర్వహించినప్పుడు దాదాపుగా తొంభై శాతం కంప్లైంట్స్ రెవెన్యూ, పోలీస్ శాఖ, పంచాయతీరాజ్, మున్సిపల్ డిపార్ట్మెంట్, ఈ నాలుగు నుంచే తొంభై శాతం కంప్లైంట్స్ వస్తున్నాయి అంట. ప్రధానంగా రెవెన్యూకి సంబంధించి అంటే కబ్జాలు, భూ కబ్జాలకు సంబంధించి ఒకటి కాదు రెండు కాదు, అక్కడ కాదు ఇక్కడ కాదు, ఎక్కడ చూసినా కబ్జాలే ప్రతి చోట జరిగినాయి అని చెప్పేసి. అసలు గత ప్రభుత్వ హయాంలో ఎవరిదైనా ల్యాండ్ ఖాళీగా ఉంది అంటే అది అధికారంలో ఉన్న నేతలు, ఆ పార్టీ నేతలు ఇమీడియట్గా బెదిరించడము, ఇంకోటి భయపెడతాము, ఏదో ఒకటి చేసేసి చేశారని చెప్పేసి కంప్లైంట్స్ వస్తున్నాయట. సో ఈ రకంగా పరిపాలన జరిగింది. సో వాటన్నిటిని కూడా ప్రక్షాళన చేయవలసిన బాధ్యత మన పైన ఉన్నది. ప్రజలు మన మనకు ఆ విధంగా మ్యాండేటరీ ఇచ్చారు అని చెప్పేసి పదే పదే chandrababu Naidu గారు మొత్తుకుంటూ ఉన్నారు. చాలా ఘాటుగా కూడా స్పందించారు. ఎందుకంటే ప్రజల్లో ఆ నమ్మకం పోకూడదు, సన్నగిల్లకూడదు, ఎట్టి పరిస్థితుల్లో మనం మంచి చేస్తామనే అభిప్రాయంతోనే కదా వాళ్ళు ఇచ్చింది. మరి అంత మంచి మ్యాండేటరీ ఇచ్చినప్పుడు ఈ విధంగా పరిపాలనలో లోపాలు ఉంటే ఎలాగా అని నేను చెప్పేసి ప్రస్తావించడం జరిగింది. ఈ విధంగా అన్ని శాఖలకు సంబంధించి వీళ్ళు ఏ విధంగా చేయాలి ఏంటి అనే దిశానిర్దేశాలు చేస్తూనే ప్రధానంగా వీళ్ళ కమిట్మెంట్ ఏంటి అని చెప్పేసి ప్రధానంగా సంక్షేమం కావచ్చు. ఇప్పుడు ఆ ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాము, అట్లాగే రేపు సంక్రాంతికి మరికొన్ని పథకాలను కూడా తీసుకురాబోతున్నాము, ఇలా ప్రతి ఒక్కటి కూడా అమలుపరుస్తాము, ఎక్కడ కూడా వెనకడుగు వేసేది లేదు. ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అప్పులు ఏ విధంగా చేశారు అంటే అతి తెలివితేటలతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకే కాకుండా ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా అప్పులు తెచ్చేశారు. సో ఆ విధంగా చేశారు. ఇప్పుడు మనం చేయాలి అన్న ఎఫ్ఆర్బిఎం లిమిట్ కూడా క్రాస్ అయిపోయింది. సో దానికోసం నానా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తపరిచారు. సో ఈ విధంగా కలెక్టర్లను ఉద్దేశించి chandrababu Naidu గారు ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. ఇక deputy cm pawan kalyan గారు ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం. ప్రధానంగా pawan kalyan గారు కలెక్టర్లను ఉద్దేశించి చాలా ఘాటైన పదాలే వాడారు. ఎందుకంటే ఇక్కడ మూడు చెక్ పోస్టులు పెట్టాం. అక్రమ రవాణా ఏదైతే రేషన్ మాఫియా జరుగుతుందో దానికి సంబంధించి మినిస్టర్ అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు మూడు చెక్ పోస్టులు పెట్టినా ఇప్పటికీ ఇన్నిసార్లు జరిగినా మరి ఎటువంటి నియంత్రణ లేకుండా పోతుంది. దానికి గల కారణం ఏంటి? ఎక్కడుంది లోపం? సదరు కలెక్టర్ ఏం చేస్తున్నారు? ఎస్పీ గారు ఏం చేస్తున్నారు అని అని చెప్పేసి చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు. అంటే వీళ్ళందరూ కూడా ఇంటర్నల్గా పెద్దగా ఎఫర్ట్స్ పెట్టట్లేదని దాని అర్థం. సో ఇప్పుడు కమిట్మెంట్ pawan kalyan గారికి ఉంటే ఏంటి, chandrababu నాయుడు గారికి ఉంటే ఏంటి, లోకేష్ గారికి ఉంటే ఏంటి? ప్రతిదీ కూడా వాళ్ళ దగ్గర ఉండి చూసుకోలేరు కదా, వాళ్ళ అధికారుల్లో కూడా రావాలి. రావాలి అంటే వీళ్ళు కూడా తగిన చర్యలు చేపట్టాలి. ఎవరైనా మాట వినకపోతే ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అంతేగాని పదే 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 ఎంతవరకైనా బతిమలాడతారు అధికారుల్ని? వాళ్ళకి లేదు, వాళ్ళకి చేయాలని లేదు, వాళ్ళ కమిట్మెంట్ లేదు, లేదు లాస్ట్ గవర్నమెంట్లో పొల్యూట్ అయ్యి ఉండారు, అప్పుడు ఏం చేయాలి? ఆల్టర్నేట్గా చూడాలి. అంతేగాని ఇప్పుడు మొన్న ఒకసారి పోలీస్ అధికారులు ఈ విధంగా ఉన్నారు, ఎందుకు ఇంత మెతక వ్యవహారంతో వ్యవహరిస్తున్నారని చెప్పేసి pawan kalyan గారు స్ట్రాంగ్గా మాట్లాడిన తర్వాతే అప్పుడు కొంత స్పీడ్ పెరిగింది. మరలా ఇక్కడ రేషన్ మాఫియాకి సంబంధించి ఏదైతే ఆయన వాడిన మూడే మూడు పదాలు సీజ్ the ship, అది ఒక సెన్సేషన్. ఆ ఒక్క పదంతో మొత్తం గడగడలాడిపోయింది. సుమారుగా నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల కుంభకోణం అక్కడ అక్రమాలు జరిగినాయి అంటే ఏది రేషన్ బియ్యం పైన ఏం చెప్పాలి, ఎవరిది బాధ్యత అంటే పేదలకు సంబంధించి పేదల కడుపు నింపుకునే ఆ రేషన్ బియ్యాన్ని కూడా ఈ విధంగా పందికొక్కుల్లాగా తినేస్తూ ఉంటే ఇంకా దానికి వత్తాసు పలికే అధికారులు ఉన్నారు అంటే ఇట్లాంటి వారిని ఏం చేయాలి? పోని అక్కడ మినిస్టర్లు వీళ్ళందరూ ఏమైనా మెతక వైఖరితో ఉండి పెద్దగా పట్టి పట్టినట్టుంటే వాళ్ళకి లేనప్పుడు మనకెందుకులే అని అనుకోవచ్చు. ఓ ప్రక్కన ఏమో కుయ్యో ముర్రో అని వాళ్ళు పదే పదే అక్కడికి వెళ్ళి మొత్తుకుంటున్నా కానీ అసలు పట్టించుకోవట్లేదే. సాక్షాత్తు deputy cm pawan kalyan గారు అక్కడికి వెళ్తేనే అది ఇది ఏయో వంకలు చెప్పుకుంటూ ఉంటున్నారు. సో అందుగురించే pawan kalyan గారు చాలా స్ట్రాంగ్గా నిన్న కూడా కలెక్టర్ల సమావేశంలో మాట్లాడారు. బ్యూరోక్రాట్స్ ఈ విధంగా ఉంటే ఎలాగా, ఏ పొలిటికల్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళపైన ఉండకూడదు, యాజ్ పర్ రూల్స్ ఎంత స్ట్రిక్ట్గా ఉండాలి, ఏ విధంగా చేయాలి, ఎందుకు చేయలేకపోతున్నారు? అదే కదా ఆవేదన. నిజంగా ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు అధికారంలో ఉన్నప్పుడు అదే తీరులో ఆ బ్యూరోక్రాట్స్ కూడా ఉంటే ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోండి ఒకసారి. సో ఇది ఒక అద్భుత అవకాశం. సాధారణంగా రాజకీయ నాయకుల్లో క్లీన్గా ఉండే నాయకులు అతి తక్కువ మంది ఉంటారు. సో అటువంటి నాయకుల చేతికి అధికారం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా బ్యూరోక్రాట్స్ ఒక మంచి అవకాశం, ఒక మంచి నాయకుడి కింద మాకు పనిచేసే అవకాశం లభించిందని చెప్పేసి వాళ్ళు ఇంకా ఎఫర్ట్స్ పెట్టి గట్టిగా పనిచేసేదానికి ఇంకా మెతక వైఖరి అవలంబించడం, మరలా ఇందులో కూడా గుడు పొటానీలు, ఇంకొంతమంది అయితే ఉంటాయి కదా ఇన్ఫర్మేషన్లన్నీ పంపించటాలు, ఏ విధంగా చేయాలి ఏంటి అనేది. పేరేమో అధికారం వీళ్ళదే, హవా ఏమో వాళ్ళది అన్నట్లుగా ఉంది. వీళ్ళు చెప్తున్న సమాధానాలు అట్లాగే ఉంది. ఇప్పుడు ఏదో పేరుకే స్టీరింగ్ chandrababu నాయుడు గారు pawan kalyan దగ్గర ఉంది, కానీ డ్రైవింగ్ చేస్తున్నంత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అది ఎవరు తప్పండి?
తప్పెవరిదే? వీళ్ళదే, జగన్మోహన్ రెడ్డి గారిదే ఏం కాదు. ఒకవేళ నిజంగా ఆ విధంగా ఇన్ఫ్లుయెన్స్ జగన్మోహన్ రెడ్డి గారిది ఉంది అంటే ఆ తప్పు pawan kalyan గారిది, chandrababu నాయుడు గారిదే. సో వీళ్ళు వాటన్నింటిని కూడా ప్రక్షాళన చేయగలగాలి. లేకపోతే కూటమి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయినా కానీ ఇంకా వాళ్ళ ఇన్ఫ్లుయెన్సు వాళ్ళ వాసనలే వస్తూ ఉన్నాయని అంటే అది మన చేతకానితనం అనుకోవాలో మరి ఇంకోటి అనుకోవాలో, లేకపోతే అంత వేళ్లతో సహా వాళ్ళు బలంగా పాతుకుపోయారనుకోవాలో వాళ్ళ నెట్వర్క్ని ఏమని అనుకోవాలి? అంటే ఇక్కడ ప్రజలకు సంబంధించిన అంశంతో పని లేదు అధికారులకి. ఇక జీతాలు మాత్రం ప్రజలు కట్టే ట్యాక్సులతో తీసుకుంటారు, కానీ ఆ ప్రజలకు సంబంధించిన అంశాలు మరి మాత్రం మాట్లాడరు, చెయ్యరు. రెవెన్యూకి సంబంధించి ఆ భూ కబ్జాలకు సంబంధించే కంప్లైంట్స్ ఆ రకంగా వస్తుంటే ఫిర్యాదులు ఆ ప్రజా దర్బార్ కానీ జనవాణికి కానీ, మరి అధికారుల నిర్లక్ష్య ధోరణి ఏ రకంగా ఉందో గత ప్రభుత్వ హయాంలో అర్థం చేసుకోండి. అంటే మీ ఇష్టం, ఇంకా అధికారంలో ఉన్నారు మీకు కావాల్సింది ఏది కావాలంటే అది చేసుకోండి, మేమేం పట్టించుకోమన్నట్లుగా రెవెన్యూ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ వ్యవహరించిందని చెప్పేసి అనుకోవాలా? పోలీస్ శాఖ ఏ విధంగా వ్యవహరించింది అనేది మనం ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఆ కాదంబరి జత్వానీ కేసు కానీ, రఘురామ కృష్ణరాజు గారి కేసు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఉన్నాయి. వీళ్ళపైనేమో అరాచకం చేయటం, వాళ్ళకి సంబంధించిన వాళ్ళనేమో పూలహారతలు పడతాం, వాళ్ళు ఎటువంటి అన్యాయాలు అక్రమాలు లేదా దుర్భాషలు మాట్లాడినా ఎవరు ఏం చేయలే. ఆ బోరుగడ్డ అనిల్ ఉన్నాడు, బహిరంగంగానే ఓ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, ఎవరైనా ఏమైనా చేశారా? అదేమంటే కంప్లైంట్ ఇవ్వలేదు, కంప్లైంట్ ఇస్తే చర్యలు తీసుకునేవాళ్ళు అని చెప్పేసి అప్పట్లో వైసీపీ నాయకులు చెప్తా ఉండారు. కంప్లైంట్ ఇస్తే తీసుకున్నారు ఎవరైనా అప్పుడు? అలా ఉంటుంది. మరి ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే తీసుకుంటున్నారుగా. మొన్న అంబటి రాంబాబు వెళ్ళి విజయవాడ కమిషనర్ కంప్లైంట్ ఇచ్చాడు, అది పెద్ద ట్రాప్, అది వేరే విషయం లేండి. కంప్లైంట్ ఇస్తే తీసుకున్నారుగా, కానీ గత ప్రభుత్వ హయాంలో కంప్లైంట్లు ఇస్తే తీసుకోలేదుగా. అప్పుడు కేసులు తీసుకుని ఉంటే ఇప్పుడు ఎందుకు రిజిస్టర్ అవుతాయి కేసులు ఇన్ని సంవత్సరాల తర్వాత? సో పోలీస్ శాఖ చూస్తే అలాగా, రెవెన్యూ శాఖ చూస్తే ఇలాగా, ఆ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కూడా అట్లాగే ఉంది అని చెప్పేసి ఈ విధంగా chandrababu నాయుడు గారు అభిప్రాయపడుతున్నారే. సో ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? పారదర్శకత. ప్రజలకి ఎటువంటి మంచి పరిపాలన అందించాలి అని వాళ్ళు పక్కా ప్రణాళికతో ఉంటే, అధికారులు ఈ విధంగా నిర్లక్ష్య ధోరణితో ఉంటే ఖచ్చితంగా ఆయా అధికారుల పైన క్రమశిక్షణా చర్యలు తీసుకోండి, అవసరమైతే రీప్లేస్మెంట్ చేసుకోండి, కేంద్రానికి లేఖ రాయండి, ఇంకొంతమంది నాకు ఐపీఎస్లు కావాలని చెప్పేసి. అంతేగాని వీళ్ళనే ఎక్కడెక్కడెక్కడెక్కడ సర్దుబాట్లు చేసుకుంటా వీళ్ళ చుట్టూనే ప్రభుత్వం నడిపించేద్దాం అని చెప్పేసి అనుకుంటే మీకు వాళ్ళు కోఆపరేట్ చేయట్లేదు అనేది క్లియర్ కట్గా అర్థమైపోతుంది. పోనీ అధికారంలోకి వచ్చిన తర్వాత నెల రెండు నెలల్లో ఈ రకంగా ఉంది అంటే okay, let them take time అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఆరు నెలలు అయిపోయి ఏడో నెలలు వచ్చేసినా కానీ ఇప్పటికీ అదే పరిస్థితుల్లో ఉంటే ఇంకేంటి? సో వాళ్ళ డేట్ ఎంత అంటే పన్నెండు తేదీ, సరిగ్గా ఆరు నెలలు.
మరి ఆరు నెలలకి ఈ విధంగా ఉంది అంటే పరిస్థితి, ఇంకా వాళ్ళలో మార్పు రావట్లేదు అంటే ఇక అది మన చేతకానితనం అని చెప్పేసి అన్న అనుకోవాలి. సో ఇక్కడ ఖచ్చితంగా ఏదైతే ఆ బ్యూరోక్రాట్స్ ఉన్నారో వాళ్ళందరి చేత సరిగ్గా పనిచేయవలసిన బాధ్యత, లేదంటే వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన ఆ యొక్క బాధ్యత కూడా సదరు deputy cm pawan kalyan గారి పైన, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి పైన ఉంది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా కమిట్మెంట్తో ప్రజలకు సేవ చేయాలని వాళ్ళకి ఎంత ఉందో అట్లా అట్లాంటి అధికారులే మనకు కావాలి. సో అట్లాంటి అధికారులు మాత్రం, లేదా ఉన్న వాళ్ళని అట్లాగన్నా మార్చండి. అంతేగాని వాళ్ళు అట్లాగే ఉంటారు మనం చేద్దామని అంటే అక్రమ రవాణా బియ్యం ఆగదు, ఆ పోలీసుల్లో ఆ మార్పు ఉండదు ఇక. ఎందుకంటే ఆ గత ప్రభుత్వం ఎలా చేశారని చెప్పేసి అప్పుడు కేసులు పెట్టి ఇప్పుడు అరెస్టులు చేసినా వాళ్ళకి సకల సౌకర్యాలు కల్పిస్తూ రాచమర్యాదలు చేస్తూ ఉన్నారు. అది చెప్పారు కదా, ఆ ఏసీ అను ఫ్రిడ్జ్ ఏదో కొన్నారంట జైల్లో వెంకటరెడ్డిని లోపలేసినప్పుడు. అట్లా ఉంటుంది ఇక పరిస్థితి. మరి ఏం జరుగుతుందో ఏంటో ఇప్పటికైనా సరే, నిన్న సదస్సులో చెప్పారు కదా, మరి అప్పటికైనా సరే వీళ్ళ మార్పు వస్తుందా లేదు ఇక ఎవరి గోల వాళ్ళదే అన్నట్టుగా వాళ్ళు చెప్తూ ఉంటారు, మనం చేసేది మనం చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటారు. తెలియాలి అంటే మరి కొన్ని రోజులు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కలెక్టర్ల సదస్సులో బాబు పవన్ల ఆగ్రహం ఏదైతే ఇప్పుడు నేను చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా.